మాట్లాడు.
మాట్లాడాలా?
పిల్లలు దూరం ఉండాలన్నమాట.
అదే కదా నా అమ్మ దానికి ముఖ అయితే లేకపోతే
మాట్లాడు.
మాట్లాడాలా?
మాట్లాడు.
పామును తీస్తున్నాడు.
ఏదో ఎలకనో ఏదో పట్టింది అది
ఏమన్నా ఇప్పుడిప్పుడే ఇప్పట్లో పోయినట్టు అది.
కదా.
మామ ఇంక ఇంత రావడమో అని మామ ఇంట్లో ఉంటే పాంపిల్ల పాంపిల్ల ఉండదు ఏంట్రీ అన్నదానికి ఇంకా మొన్న పట్టుకుని పోయినంతదే కదా.
అదే ఇంకా సేమ్ జత
వాళ్ళన్నేమో చాలా హుషారుందా పోయి.
తింటుందాం కదా,
ఎగురుతుంటది, ఏమో తిండికి పోతుంది అది.
ఇంకా దొరికలేదు కదా
ఆ బొక్కలో ఎలకనో ఏదో ఉంది,
ఊరంగా దాని మేరకు బాగానే
ఎలకన్నా లేదంటే కప్పన్నా ఉంటుంది అనమాట.
అదే కదా
దాన్ని తింటానికి పోయింది, చూసుకున్నారు పిల్లలు. ఉండింది ఆడే ఉంది కదా అది.
ఆడే ఉండదు. అవు
ఫుల్ శరదే.
మరి ఇప్పుడిప్పుడే కొట్టనే పోయినా కానీ గడప
శారదనా శారదనా అది కొంచెం తోక దొరక కూడా జరిపోయి, లేకుంటే లోపల పోతున్నది.
పోతేనే మరి నన్ను అంట కదా గడపడత ఎంత చేసినా కానీ ఉందా
ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది, కప్పన్నా ఎలకన్నా ఉంటుంది.
అందుకే అది ఆడే గడ
నాకు తెలిసిన కాడికి కప్పే ఉంటుంది దాని లోపల.
మొన్న కదా తిన్నది కదా తిన్నట్టు తిన్నట్టుదో
మన పట్టకపోయాం కదా, సేమ్ జత అది ఇది సేమ్ ఇంకా అన్నదమ్ములు అనుకో.
అదే కదా అన్న తమ్ముడు.
ఇంకా అది కొంచెం పెట్టుకొని పెడతాం దొరకలే, ఇది పెడతాం దొరికింది ఇది. అది చాలా సేపు ఉడికినాం ఆ రోజు. ఫ్రెండ్స్, మీరు చూస్తుంది indian spectical venomous cobra, medium సైజులో ఉంది. తెలుగులో వచ్చేసి నాగబామ అంటారు, హిందీలో వచ్చేసి నాగంటారు. సైన్సిఫిక్ నామ్ చూస్తే నాజా నాజా అంటారు. కాకపోతే ఇటు ఇసపూరితమైన పాములతో మనం చాలా జాగ్రత్త ఉండాలా. ఎందుకంటే ఒక చుక్క వెనముతో 10 మందిని చంపే శక్తి ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి పాములు ఎవరికైనా ఇండ్ల కాడ కానీ పొలంలో కానీ ఎక్కడైనా బయట అయితే రైతులు కానీ కూలోళ్ళు కానీ బయట అయితే అంటే కరిస్తే ఎక్కడ పోవాలంటే నాటు వైద్యం మంత్రం రాకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి యాంటీబయాటిక్ అందుకొని ట్రీట్మెంట్ చేసుకుంటే ప్రాణాలతో సేవ్ అయిపోతారన్నమాట. అయితే మన ఇంటి పరిశుభ్రాలు కూడా నీట్గా పెట్టుకున్నాలా. చెత్త చెదారం సంచులు కట్టె కంపలు ఉంటే ఇట్లాంటి పాములు వచ్చి లోపల ఉంటాయి కాబట్టి అవి మన కట్టెలు తీసేటప్పుడు లేకుంటే సంచులు తీసేటప్పుడు చేపెట్టినామంటే ప్రమాదం జరుగుతుంది. కాబట్టి చాలా హుషారు ఉండాలి ఇట్లాంటి పాములతో మనం.
ఇంటి ముందర కూడా ఒక నైట్ పూట ఒకవేళ ఒక పెద్ద లైట్ వేసుకున్నాలా, బాత్రూమ్ అంటే బాత్రూంలో లైట్ వేసుకున్నాలా, బాత్రూమ్ ముందర కూడా లైట్ వేసుకున్నాలా. ఎందుకంటే ఇది ఇక్కడ అంతా కల్లా కంప ఉంది కాబట్టి, ఇట్లాంటి జలార్లు ఉంటాయి కాబట్టి, బాత్రూమ్లు ఉంటాయి కాబట్టి ఇట్లాంటి పాములు వస్తాయి. వచ్చినప్పుడు మనం ఏదో కనపడకుండా మొబ్బు ఉంది అని కూడా కనపడకుండా పోయి తొక్కినామనుకో ప్రమాదం జరుగుతుందన్నమాట. ఇటా కాకపోతే ఇట్లా విషపూరితమైన పాములు కొరికితే రెండు కాట్లు పడతాయి, వాపు వస్తుంది, భరించలేని నొప్పి ఉంటుంది అనమాట. గుర్తించాలా, ఓహో ఇది మంచికి విషపూరితమైన పాము కొరికిందని చెప్పి అతని కొరికిన కాడ కొంచెం ఒక 4 ఏళ్ళు పైన ఒక క్లాత్ తీసుకొని కట్టాలన్నమాట. అంత లూజు లేకుండా అంత గట్టి కాకుండా అవరేజ్ మీద కట్టాలన్నమాట. అవరేజ్ మీద కట్టి మనం అంబులెన్స్, ట్రాక్స్ లేకుంటే ఒక మోటార్ సైకిల్ తీసుకున్నాలా. మన దరిదాపులో ఎక్కడైతే దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందో అక్కడ వెళ్ళి ఫస్ట్ యాంటీవెనం అందుకొని ట్రీట్మెంట్ చేసుకుంటే పాములతో సేవ్ అయిపోతారన్నమాట. అయితే చాలా మంది ఇట్లా విషపూరితమైన పాములు కొరికితే పక్కన హాస్పిటల్ పెట్టుకున్నారు, నాటు వైద్యం పోతుంటారు. నాటు వైద్యం మంత్రం తంత్రం అని 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు కరిచిన వ్యక్తికి గంట, 2 గంటలు, 3 గంటలు ఆ ఊరు ఈ ఊరు తిప్పి పానాలు గాల్లో పడతారన్నమాట. అటు ఎవరు చేయకూడదు అనమాట. ఇది నాటు వైద్యం ఏంటంటే విషపూరితమైన పాము కాబట్టి నాటు వైద్యం వేసి పట్టుకోదు కాబట్టి ఇట్లా విషపూరితమైన పాములు కొడితే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతేనే పానాలతో సేవ్ అయిపోయేది. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మా పని మీకు నచ్చినట్లయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. అన్న ఒక డబ్బా తెచ్చి అన్న.
డబ్బా
అక్కర్లేవనే దానికి.
అవు కదా,
ఊపిరి ఆడిస్తారు 10,000. మంచిగా ఎంత చేసుకుంటున్నాం?
చెప్తుంటే ఏమి దాన్ని కాడిపోతావు మిస్ చూడు, దాని చూడు.
అందుకోసం పిల్లలు దూరం ఉండాలన్నమాట.
అదే కదా చూడు.
ఎందుకంటే తప్పిపోయిన పిల్లలు కాళ్ళ మీద జారి పడే అనుకో
జారిపోయా, జారిపోతే ఇంకా వస్తుంది అది. ఇప్పుడే రెండు మాటలు తప్పించుకుని లేకున్నా.
అట్లా.
ఆడ రాయి కొట్టలేరు బండల మేర.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్సీ వార్డులో వచ్చేసి నాగబాబు ఒక ఈ జలారి పక్కన అంటే ఒక బాత్రూమ్ పక్కన ఉంటే దీన్ని రెస్క్యూ చేసి పట్టుకున్నాము. తీసుకుపోయి ఎక్కడైనా మంచి అడవిలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మా ఛానల్ పేరు వచ్చేసి Pamula Aziz snake catcher. Okay friends, జై హింద్, జై భారత్.